మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. వీడియోలు చాలా ఆలస్యమైనవి, ఏమనుకోకండి, ఆలస్యానికి చింతిస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, 3 రోజుల ముంచి అస్సలు ఖాళీ ఉండట్లేదు. పత్తి చేనికి మందేయటం, పామాయిల్కి మందేయటం, అలాగే పత్తిలో పాడు చేస్తే మొక్కలు లేపటం, ఇట్లా అస్సలు ఖాళీ అంటూ ఉండట్లేదు. ఇప్పటికీ కొంచెం ఖాళీ దొరికింది, కొంచెం కాదండి, ఇంకా పనులకి కొంచెం బ్రేక్ వచ్చినట్టే, కొద్ది రోజుల వరకు పని ఉండదు. ఇక మన ములక చెట్టుకి ములక్కాయలు కోస్తున్నాం. వీటికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఇవి చూడటానికి పచ్చగా కనిపించవు, కొంచెం ఎరుపుగా కొంచెం పచ్చగా కనిపిస్తాయి. కాయలు చూడటానికి అస్సలు బాగోవు, కానీ టేస్ట్ అయితే ఎంత బాగుంటాయి అంటే నాటుకాయలు అనమాట ఈ ములక్కాయలు. వీటి టేస్ట్ గురించి తెలిసిన వాళ్ళు తోటలోకి వచ్చి మరీ కాయలు కోసుకుంటారు, అంత బాగుంటాయి. ఇక కాయలు కోసాం, ములక్కాయలు కోసామండి. ఇక ఎండకు బాగా ఎండకు పని చేస్తున్నామా, మా వారు ఏమనుకున్నారో ఏమో ఊర్లోకి వెళ్ళి థమ్స్అప్ తీసుకొచ్చారు. చాలా ఎండలు వస్తున్నాయి అన్నమాట. మొన్నటి వరకు వర్షం పడింది అన్న కదా, 3 రోజుల నుంచి ఎండ బాగా వస్తుంది. ఇక ములక్కాయలు కోసినాం, అలాగే చెంచల కూర కూడా కోసినాం. మీలో ఎంతమందికి చెంచల కూర తెలుసో కామెంట్ చేయండి. ఇక పైపాటు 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 అంటున్నాను కదా, పైపాటు అంటే ఇప్పుడు చూడండి, మొన్న పత్తి చేలో అంతా గడ్డి కనపడిందా, ఇప్పుడు మొక్కలు చూడండి చుక్కలాగా కనపడుతున్నాయి కదా. ఇదిగోండి, ఇది మొక్క, ఇది మొక్క, ఈ మొక్కకు మధ్యలో ఖాళీ ఉంటుంది కదా, ఇట్లా కిందికి మీదికి దున్నుతారు. ఇక ఇటు ఇటు
అంటే రెండు వైపులా కూడా మొక్కల మధ్యలో మధ్యలో దున్నుతారు.
ఎక్కడైనా మొక్క మీద మట్టి పడితే మనం చూసుకుంటూ ఉండాలి. ఇక పైపాటు అయిపోయింది, మొక్కలు చూడటం అయిపోయింది, ఇంటికి బయలుదేరామండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.